Kosaraju గారు అనగానే కొన్ని పాటలు గుర్తుకొస్తాయి. ఆ పాటలో ముఖ్యమైనది ఏరువాక సాగాలో రన్నో చిన్నన్న ఈ పాట కావచ్చు, రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి పాట కావచ్చు, లేదంటే మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అనేటువంటి శ్రీకృష్ణ పాండవీయం పాట కావచ్చు. ఆయన 1939లో రైతు బిడ్డతో రంగస్థల సినీ రంగ ప్రవేశం చేసిన అందులో నిద్రపోరా నిద్రలేవరా తమ్ముడా అని చెప్పి రైతు మీద ప్రబోధ గీతం రాసిన, మళ్ళీ 1954లో డివి నరసరాజు కేవీ రెడ్డి పిలుపు మేరకు ఆయన తెలుగు చిత్ర పరిశ్రమకి ప్రవేశించారు. అందులో శివశివమూర్తి విగన్నాథ పాట రాశారు. ఆ తర్వాత కాలంలో ఆయన భక్త ప్రహ్లాదలో నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ మంత్రం గొప్ప పాట, లవకుశలో ఊరకే కన్నీరు నింపకమ్మ అని చెప్పి సీతను లవకుశలు ఊరడిస్తారు ఆ పాట, ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరు ఊహించారో, ఇట్లా అన్ని పాటలు కలిపి రాసేటువంటి జానపద చక్రవర్తి కొసరాజు.